హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి మంచి మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్లోకైనా చాలా బాగుంటుందండి. నైటు డిన్నర్లోనే దేంట్లో తిన్నా ఈ చపాతీ అయితే సూపర్ ఉంటుందండి. ఆలుతో ఆలు పరోటా ఆలుతో వెరైటీగా చేసిన ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఒక్కటి తినే కాడ నాలుగు తింటారు, అంత బాగుంటాయి మనకు ఇది ఆలుతోటి. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం ఈ చపాతీలు హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి ఇది నైటు మనం డిన్నర్ లాగా వస్తాం. డైటింగ్ చేసేవాళ్ళు తినచ్చు, అంత బాగుంటాయి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఒక స్టెయినర్ పెట్టుకొని అందులో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు మైదా, పావు కప్పు శనగపిండి మనము ఇవి మూడు వేసుకోవాలి. వేసుకొని జల్లెడ చేసుకోవాలి. మనం మనకు ది ఇవే వీటితోటి చపాతి అన్నది చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. తగినంత సాల్ట్ వేసి ఒక స్పూన్ దాకా ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని నేను ఇక్కడ ఒక మూడు టమాటాలు కొద్దిగా పండినవి తీసుకోండి. అంటే మనకు ఒక పావు కేజీ దాకా అవుతుంది. మనకు మై పిండిస్తాం, పావు కేజీ కొంచెం ఎక్కువ అవుతుంది కావచ్చు. ఇప్పుడు మనకు టమాటా పీర అన్నది పిండికి కరెక్ట్ సరిపోయింది. నేనైతే ఒక మూడు టమాటాలు కొంచెం పెద్దగా ఉన్నాయే తీసుకున్నా. పిండికి నాకు వాటర్ పట్టకుండా నాకు టమాటా దాంతో సరిపోయింది. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకొని కొంచెం చిటికెడంత పప్పు పసుపు వేసుకోండి. వేసుకున్నాక మనం ఆయనతో టమాటా వేసుకోవాలి. చూడండి, మిగతా తీసుకొని పిండి అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు టమాటా మూడు టమాటాలు తీసుకున్నా కదా, ఒక కప్పుకు మనకు కరెక్ట్ సరిపోయిందండి. అంటే ఒక పావు కేజీ అవుతాయి టమాటాలు. ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాక ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని అంతా పిండి అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. నెయ్యి వేయడం వలన మనకు చపాతీ అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాన్ని అంతా కలుపుకున్నాక చూడండి, అట్లా కలుపుకోవాలి, అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దానికి మూత పెట్టేసి పక్కకు పెడదాం. ఇప్పుడు మనం ఒక నేను చిన్న మూడు తీసుకున్న, పెద్దదైంది ఉంటే ఒకటైనా రెండైనా తీసుకోండి.
అవిటిని మనం తురుముకోవాలి. అవి పచ్చియే, నేను ఉడకబెట్టలే, కాకపోతే తొక్క తీసింది చూంచలే. తొక్క తీసుకొని మనం తురుముకున్నాక వెంటనే మనం వాటర్లో వేయాలి, లేకపోతే నల్లగా అవుతుంది. అవిటిని వాటర్లో వేసి దాన్ని పక్కకు పెట్టేయండి. ఇప్పుడు ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. అట్లనే ఒక ఉల్లిగడ్డ చిన్న కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోయిద్ది. ఇప్పుడు మనకు ఉల్లిపాయ అంతా కొంచెం ఫ్రై కావాలి. ఉల్లిపాయ కొంచెం వేగినాక ఒక పావు స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అట్లనే క్యారెట్ తురుముకోండి. నేను ఒకటి మీడియం సైజు క్యారెట్ తురుముకున్న. అట్లనే మనం తురుము పెట్టుకున్న ఆలు తురుముసుతో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకోవాలి. అదంతా మనకు కొంచెం ఫ్రై అయితే సరిపోయిద్దండి, ఫైనల్గా ఫ్రై కావద్దు. మనం అదంతా చక్కగా వేంపుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేంపుకుంటే సరిపోయిద్ది. చూడండి, అట్లా ఫ్రై అయినాక ఇప్పుడు ఒక చిటికడంతా పసుపు వేసుకోండి. అట్లనే మనం దీనికి సరిపోను సాల్ట్ వేసుకోండి. మనం పిండిలు వేసుకున్నాం కదా, దీంట్లో మనం దీనికి సరిపోని వేసుకోండి. ఇప్పుడు అట్లనే ఒక స్పూను గరం మసాలా. గరం మసాలా అంటే నేను ఇది మనం కూరగాయలకు వాడతాం కదా ఆలు కూర చేసినప్పుడు చోలే మసాలా, నేను అది వేసుకున్నా. అది లేకపోతే గరం మసాలా అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనకు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకున్నాక పిండిని చూద్దాం. పిండి మనకు చక్కగా నానింది కదా. ఇప్పుడు ఒకసారి దాన్ని అంతా కలుపుకొని మనం చిన్న చిన్న మన చపాతీ ముద్దలు ఎంత చేసుకుంటామో అంత చేసుకోవాలి. మనం బాల్స్ అన్నీ ఒకే సైజులో తీసుకుంటే చపాతీలు ఒకే సైజులో వస్తాయి. చూడండి, అట్లా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం పొడిపిండి చల్లుకోండి. పీటకు పొడిపిండి చల్లుకున్నాక మనం ఒక్కొక్కటి తీసుకొని దాన్ని చపాతీలాగా మనం రోల్ చేసుకోవాలి. బాగా పతలా చేయకండి, మందం ఉంచుకోండి. మనం చపాతీ ఎట్లా చేసుకుంటామో మామూలు చపాతీ చేస్తాం కదా, అంత మందంలో ఉంచుకోండి. చూడండి, అట్లుంటే సరిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఇంకో చపాతీ సుద్ధా చేసుకోవాలి.
మీరు అన్ని చపాతీలు ఒకేసారి చేసుకొని అయినా చేసి పెట్టుకొని అయినా మనం తర్వాత స్టఫింగ్ పెట్టుకోవచ్చు. చూడండి, అట్లా చేసుకున్నాక ఇప్పుడు మనం మనం ఉడికించుకున్న ఆలు దాన్ని స్టఫింగ్గా అట్లా పెట్టుకొని స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఇంకోటి చపాతీస్తాం పైనుంచి వేసుకోవాలి. అంటే చుట్టూ మనం కొంచెం వాటర్ అన్నది అట్లా రాయాలి, లేకపోతే మనకు ఊసిపోతాయి, విడిపోతుంది. నాకు మతికి లేదు కాబట్టి తొందరగా వేసేసిన. చూడండి, అట్లా మనం వాటరు పెట్టుకుంటే మనకు రెండు చపాతీలు అన్నవి అతుక్కుంటాయి. మనకు ఆయిల్లో వేసినప్పుడు అది ఊడిపోకుంటుంటుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం ప్రెస్ చేయండి మనకు అతుక్కుంటానికి. అట్లా ఏదన్నా గుండ్రటిది ఏదన్నా టిఫిన్ బాక్స్ అయినా లేకపోతే ఏదన్నా బాక్స్ బాల్ బాక్స్దైనా మూత తీసుకొని మనం అట్లా కట్ చేసుకుంటే మనకు అన్నీ ఈవెన్గా వస్తాయి. చూడండి, అట్లా కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్నది తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, కొంచెం పొడిపిండి చల్లి కొద్దిగా సైడ్లు మనం మనం రోల్ చేసుకుంటే మనకు అవి చక్కగా ఉంటాయి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం చపాతీ ఇంకోటి సుధం చేసుకుందాం. చపాతీలు ఒకేసారి చేసుకున్నా ఏం కాదు, ఆరిపోకుండా చూసుకొని మనం చేసి పెట్టుకొని ఇట్లా మనం స్టఫింగ్ తర్వాత అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సైడ్లకు ఆయిల్ అన్నది అట్లా అప్లై చేయాలి. చేసినాక ఆయిల్ అంటాను సారీ, నీళ్ళని వాటర్ను అప్లై చేసినాక మనం ఇంకో చపాతీ వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం రోల్ చేయండి. చేసినాకనే మనం దాన్ని కట్ చేసుకోవాలి. అట్లా ఏదన్నా దేనిదన్నా క్యాపు అట్లుంటే దాన్ని పెట్టేసి ఒక్కసారి ఇట్లా అంటే మనకు కట్ అయిపోద్ది. ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకుంటే మనకు చూడండి చపాతీ అన్నది అట్లా వస్తుంది. ఇప్పుడు అన్నీ మనం అన్నీ చేసుకున్నాకనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై లెక్క. మరి మనం చపాతీ కాల్చే పెనం మీద కాకుండా ఇట్లా ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దాన్ని మనం రెండు వైపులా మంచిగా దాన్ని కాల్చుకోవాలి. మనం పెనం మీద కాల్చిన దానికంటే ఇలా కాల్చి చూడండి, పొంగుతూ చాలా బాగా వస్తుంది, మనకు చక్కగా ఫ్రై అవుతుంది.
చూడండి, దాన్ని కొంచెం మనం ఒకే సైజు ఉంచకుండా దాన్ని కొంచెం అటు ఇటు వేసుకుంటా రెండు వైపులా దాన్ని మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకొని తీసుకోవాలి. సూపర్ ఉంటాయండి. చూడండి, ఒక్క రెండు మూడు నిమిషాలు మనం దాన్ని మీడియం ఫ్లేమ్ మీద అట్లా కాల్చి తీసుకోవాలి, చాలా పై లెక్క. చూడండి, అట్లా ఇప్పుడు దాన్ని తీసుకుందాం. మనకు ప్యాన్లో ఉన్న ఆయిల్ సరిపోద్ది. మనం ఇంకో చపాతీతో వేసుకుందాము. దాన్ని కొంచెం కాలినాక రెండో వైపు వేసుకోవాలి. మనకు పొంగుతూ చాలా బాగా వచ్చినాయండి, సూపర్ టేస్ట్తో ఉంటాయి. మనం ఊరికే ఒకే తీరు చపాతీలు కాకుండా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. మిగతా ఇస్తాం మనం ఇలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. అన్నీ తీసుకున్నాక ఇలా మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి, సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఒక్కసారి చేసి పెట్టింది ఉంటే ఊకే ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుంది. మనం ఏ కర్రీతోటైనా సూపర్ ఉంటుందండి. తప్పక ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. మీరు ఇలా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పక ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి.